కాదు సార్, ఇప్పుడు ఎందుకు ఆయన అంత ఫైర్ అయినట్టు? What is your judgement on that? What is your perception on that? Revanth Reddy గారు దాన్ని అంత సీరియస్గా క్వశ్చన్ అవర్లో దాదాపు 40 నిమిషాలు మాట్లాడారు దాని మీద.
మన
Is it that worth అండి?
మన అతను అక్బరుద్దీన్ రేస్ చేశాడు ఇష్యూ.
అవును.
టోటల్ ఫెయిల్యూర్ ఆఫ్ సిస్టమ్ అని అంటారు. Intelligence failed, law and order failed, అట్లా అంతా.
అంటే ఇప్పుడు అది ప్రూవ్ చేసుకోవడం కోసమా? ఇప్పుడు కాదు కాదు, no, my question is, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ దాని మీద కంప్లీట్గా అంటే ఏం జరిగింది, ఎలా జరిగింది అని ఒక షార్ట్ ఫిల్మ్ లాగా రిలీజ్ చేశారు వాళ్ళు మీడియాకి.
ప్రూవ్ చేసుకోవడం కాదు.
పబ్లిక్ డొమైన్లో ఉంది అది, anybody can see that. అంటే వాళ్ళది మాది కాదు. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, పోలీస్ ఫెయిల్యూర్, అది ఫెయిల్యూర్, ఇది ఫెయిల్యూర్ అని. అంటే అవన్నీ కాదు, వీటన్నిటికీ అల్లు అర్జునే ప్రధాన బాధ్యుడు.
కాదు, అండర్లైన్గా వణికిపోతూ చేశారు అది.
ఎవరు?
పోలీసులు తెలుసా? పోలీసులు అది రిలీజ్ చేయడానికి కారణము I'm on record, మేము చేయగలిగింది చేసాం, అంత వాళ్ళే చేశారు అని వీళ్ళ they wanted to save their skin because law is so stringent. ఎన్ని సస్పెన్షన్లు, ఒకటి మాట్లాడితే సస్పెండ్ చేసి ఏసీపీ మూర్తి అని.
అవును, అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు అతను.
సరే, అరే ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతుంటే మనం వింటల్లా కొన్ని అవి నయనానందకరంగా ఆ మాటలు మనము మాట్లాడటానికి కాదు, గుర్తుకు తెచ్చుకోవటానికే భయపడేలాగా బెంగెట్టుకునేలాగా మాటలు యూట్యూబ్లో రాలా.
అయ్యయ్యో,
ఈ ఎలక్షన్స్ వీళ్ళు ఇప్పుడు తగ్గినాయి కానీ
బ్రహ్మాండంగా ఇప్పుడు తగ్గేయలేండి, కానీ మళ్ళీ ఎలక్షన్ టైంలోని అక్కడ
అసలు మరీ అంటే ఒకవైపు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఇది అసలు ఆశ్చర్యకరంగా ఉంది నాకు. ఎందుకంటే
only let us be very honest sir, only YSRCP people used that kind of a very rotten horrible language వాళ్ళు వాడారు. Never ever TDP, never ever Janasena, never ever BJP.
ఎవరు మిగతా వాళ్ళు ఎవరు చేయాల
వాళ్ళు ఒక్కళ్ళే దానికి సిగ్నేచర్
ఎగ్జాక్ట్లీ. అదే నాకు
వాళ్ళు. ఇప్పుడు మీరు coming back to the point, why the police are so afraid in releasing that kind of a video?
అంటే టు సే that అంటే
అంటే నెంబర్ ఆఫ్ సస్పెన్షన్స్ ఉంటాయనా?
అట్లా కాదు, now we're doing our best, now we're properly investigating, that's reason we're going for interim. ఇప్పుడు ఇంకోటి చెప్పిన, ఇప్పుడు ఇంకోటి మరి వేసాడో లేదో చేయలేదు, నేను అవన్నీ వేసిన తర్వాత చెక్ చేసుకోవాలి. కానీ అండ్ ఇప్పుడు జనరల్గా అడగాలి వాళ్ళు అసలు not to leave the city అని అడగాలి, and not to leave the country అని అడగాలి, డిపాజిట్ the passport అని అడగాలి, then not to attend any of this kind of shows అని అడగాలి.
అది రూల్ ఉంది. ఎందుకంటే ప్రికాషన్.
ఓకే.
ఇప్పుడు మనము రాజకీయాలకు సంబంధించినంత వరకు అన్ని చోట్ల చూస్తున్నాం కదా, రేపు బంద్ అని అంటే ఆ పార్టీ వాళ్ళందరినీ పొద్దున 5ంటికి ఇంటి దగ్గర అరెస్ట్ చేస్తారు, లేకపోతే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేస్తారు.
కట్ చేస్తే వాళ్ళు అల్లు అర్జున్ ఇంటి దగ్గర వాళ్ళు కొడంగల్కి సంబంధించిన మనుషులు, రేవంత్ రెడ్డి గారి మనుషులు అని చెప్పి వాళ్ళు వీళ్ళు మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చి సోషల్ మీడియాలో మాట్లాడడం, ఛానల్స్లో మాట్లాడడం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో వీళ్ళు ఇంకా సీరియస్గా తీసుకుని దీన్ని అల్లు అర్జున్ ఇంకొంచెం ఇంప్లీడ్ చేయడానికి ట్రై జరుగుతోందా?
ఉంటుంది, జరుగుతుంది. ఎందుకంటే అల్లు అర్జున్ ఇంప్లీట్ చేయకపోతే అసలు మొత్తం కేసే ఉండదు. అల్లు అర్జున్ ఇంప్లీట్ చేయకపోతే కేసే ఉండదు.
అంటే అప్పుడు పోలీసులది తప్పైపోదా? Law and order because they could not properly handle it అని.
అదే అంటే అందుకే అంటున్నా, ఎందుకంటే మమ్మల్ని మిస్లీడ్ చేస్తాడు అంటున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు అందరినీ మిస్లీడ్ చేసి సడన్గా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక గెరిల్లా వార్ లాగా వచ్చేసినట్టు ఉంటుంది. బట్ అఫ్ కోర్స్ ఇంకా I'm speaking too much on the case. I have my own points on the case. ఎందుకంటే how to defend whom. ఇప్పుడు నేను అసిస్టింగ్ ప్రాసిక్యూషన్ వేసాను అనుకోండి, ఆ 18 మందిని జైలుకి పంపించాలని వేస్తా. నేను వాళ్ళ వైపు నుంచి నేను తీసుకున్నాను అనుకోండి, ఆ 18 మందిని బయటకు ఎలా తీయాలని ఆలోచిస్తాను. వాళ్ళ లాయర్ల వృత్తి అది కదా.
అవును.
నేను ఇప్పుడు ఇంతవరకు ఒక లాయర్ కమ్ ఫిలిం కమ్ ఏంటి film personality and social activist లాగానే మాట్లాడా.
అవును,
అంతే అది. సో ఇది చూద్దాం ఎంతవరకు అవుతుంది ఏంటో ఇన్ఫాక్ట్. ఎందుకంటే ఏది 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 ఏమైనా ఇది సొసైటీ
కాదు కాదు, మీరు ఒక మాట చెప్పాలి ఇక్కడ. ఫిలసాఫికల్గా కానీ ప్రొఫెసీ కానీ కాదు, ప్రాక్టికల్గా ఇప్పుడు వాళ్ళు ఎవరైతే అల్లు అర్జున్ ఇంటి మీదకి రాళ్ళు విసిరారో, who ever may be them, వాళ్ళని అరెస్ట్ చేయవలసిన అవసరం లేదా? అంటే డస్ it not call for
వాళ్ళు రేపొద్దున నా దగ్గరికి వస్తే
వచ్చి
నన్ను అడ్వకేట్గా పెట్టుకుంటే
పెట్టుకోవచ్చు.
అప్పుడు నేను ఇప్పుడు నా ఆన్సర్
అలాగే ఎలాగవుతుంది?
అవును, మీకు ఒక విషయం తెలిసి ఆశ్చర్యపోతారు, గుండె పగిలిపోద్ది. ఈ వీడియోలన్నీ ఎవిడెన్స్లే. ఆయన అల్లు అర్జును నేను రోడ్ షో చేయలేదన్నాడు, చేసినట్టు వీడియోలు ఉంది.
ఏం చేయలేదని?
Road show.
Road show వాళ్ళు 850 మీటర్స్ అని పర్ఫెక్ట్గా లెంత్ ఆఫ్ the distance కూడా ఇచ్చారు పోలీస్.
అయిపోయింది.
లాయర్లు ఏంటి, దాన్ని ఇంటర్ప్రిట్ చేస్తారు. లా అంటే ఇంగ్లీష్లోనే ఉంటుంది కదా.
అవును.
దాన్ని ఇంటర్ప్రిట్ చేయటం ఏంటి? భాష్యం చెప్పాలా? లా ఉంది, please leave your shoes outside, అవును చెప్పులు బయట వదలండి. దానికి చెప్పడం ఉంటుంది కదా, ఒక లాకే ఉంటుంది. అదే దౌర్భాగ్యం.
అదొక లాకే ఉంటుంది. You have to explain it.
May అంటే May and shall.
May and shall.
అందుకని నేను ఇప్పుడు అన్నది, ఇప్పుడు ఆ పిల్లలు వచ్చి ఎవరన్నా వచ్చి నా దగ్గర సార్ నా నిన్న కేసు చేసినా మీరు తీసుకోవాలన్నాను అనుకో, వాళ్ళు అసలు చేసింది తప్పే కాదు, అది ఇంకో 1000 మంది వేయాలి అనాలి. అది కూడా చెప్పేస్తాను అనుకో ఇప్పుడే. అంటే ఏ ఏ పరిస్థితులలో ఎలా ఉంటుంది అనేది, ఎందుకంటే చాలా బాధ్యతగా ఇప్పుడు ఎన్ని రకాలుగా ఉన్నాను. ఇప్పుడు చిరంజీవి గారు అంటే గమ్మత్తు, రాజకీయము మనుషులు రెండే నాన్న, అయితే డబ్బున్నవాడిగా పుట్టు, దానికంటే ఇంకో విధంగా చెప్తా, పల్లకి మోసేవాడు పల్లకి ఎక్కేవాడు. చిరంజీవి గారు పార్టీ పెట్టారు, కేంద్ర మంత్రి అయ్యారు, కాంగ్రెస్లో కలిపారు. వారి తమ్ములం గారు పార్టీ పెట్టారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యారు, వాళ్ళ అన్నగారికి మంత్రి పదవి ఇచ్చారు.
మంత్రి పదవి ఇచ్చారు.
అంటే మనమే ఈ ముగ్గురు నలుగురు ఐదు కావాలంటే సరిపోతుంది, ప్రజల్లో ఎవరు ఉండరు. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చేసినాడు నన్ను తిడతాడు జనసేన అభిమాని. కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్కి ఫస్ట్ జనరల్ సెక్రటరీగా సంతకం పెట్టి రిజిస్ట్రేషన్ నా పేరు మీద అయిందని తెలియదు వాడు. ఆయన చైర్మన్, నేను secretary. I love him so much.
ఎవరిని?
Pawan Kalyan.
Yes, ఇప్పుడు ఆ ఫైట్లో
కాదు, లక్కీగా వకీల్ సాబ్ నా డైలాగ్ ఒకటి ఉంది, అతన్ని విడిపించేటప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి, అది అంతే అన్ని చేశాడు సాగం చేశాడు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అది అని అంట. అది అట్నే అంటే అది that he has to live for another 20 years with that zeal, zeal and power.
power, with power, must zeal and power. Because ఒకటి వాళ్ళు ఇక్కడ ఇంకో పాయింట్ కూడా దొర్లింది కదా.
అతనే చేయగలుగుతాడు.
ఇప్పుడు ఈయన అల్లు అర్జున్ గారు రవిచంద్రారెడ్డి క్యాంపెయిన్లో భాగంగా అక్కడికి వెళ్ళి ఒకసారి అదొకటి ట్యాంట్ మౌంట్ అయింది.
అదే
అండ్ ఈ పొలిటికల్ కలర్ కూడా వచ్చి అక్కడ జగన్ బర్త్డేకి వినియల్స్ ఫ్లెక్సీల మీద అల్లు అర్జున్ ఫోటో కూడా పెట్టి ఎవరి అడ్వాంటేజ్లు వాళ్ళు ప్లే చేస్తున్నారు.
కానీ ఇప్పుడు
Now BJP, what BJP is talking now, you must have seen that.
అవును.
మరి what other parties are talking about it? Revanth Reddy కక్ష తీర్చుకునే పనిలో ఉన్నాడు అల్లు అర్జున్ మీద, ఇది తప్పు అది తప్పు అని మాట్లాడుతున్నారు.
సినిమా వాళ్ళకి ఎవరికి ఏ రాజకీయ పార్టీకి తెలియదు. నేను 2015, 16, 17లో బీజేపీలో సినిమా సెల్ కన్వీనర్గా ఉన్నా. తెలంగాణ సినీ స్వర్ణ కమలం అని అవార్డ్స్ ఇచ్చాం. బి నరసింహరావు దగ్గర నుంచి గోరటి వెంకన్న సుద్దాల అక్కడి నుంచి 18, 19, 20కి అనౌన్స్ చేసాం. 21లో అంటే 3 ఏళ్ళు అయింది. 30 మందికి అనౌన్స్ చేసాం. ఇవ్వట్లా. అందులో అనౌన్స్ చేసిన వడ్డేపల్లి కృష్ణ పోయాడు,
కృష్ణ గారు పోయారు,
చేయాల. పోనీ కేసీఆర్ ఇప్పుడు మనం చేస్తే ఏముంటుంది, ఓ పువ్వు 10 రూపాయలు చాలా చేస్తాం. ప్రభుత్వం చేస్తే కొంచెం గ్రాండ్గా చేస్తుంటుంది, అక్కడ ఆ ప్రభుత్వం చేయాలా, ఇక్కడ ఈ ప్రభుత్వం చేయాలా.
అంతే కదా. ఏదో రాజుగారు తలుచు.
రెంట్కి ఇప్పుడు నేను అందేది సినిమా పరిస్థితి రెంట్కి చెడ్డ రేవళ్ళ కాకూడదు. అక్కడ తెనాలిలో ఎవరో దిలీప్ రాజా అని ఒక ఆర్గనైజేషన్ తోటి మా ఇండస్ట్రీ చేస్తున్నారు. విజయవాడలో ఎవరో తోరం రాజా అని అన్ని ఆర్గనైజేషన్స్ రిజిస్టర్ చేసి సొసైటీలు పెట్టి ఒక దాదాపు 10,000 మంది ఉన్నారు. వీళ్ళు ఇటు తెలంగాణ ఆర్గనైజేషన్కి కేర్ చేయట్లా, అటు వాళ్ళని కేర్ చేయట్లా. ఇప్పుడు ఎందుకు ఇది వచ్చింది? నువ్వు తెలుగు ఏం సినిమారా, తెలంగాణ సినిమా, తెలుగు భాష ఉందిగా, ఆంధ్ర భాష ఉంది, తెలుగు తల్లి ఉంది, తెలంగాణ తల్లి ఉంది. నీకు తెలుగు సినిమా ఎక్కడి నుంచి వచ్చింది? తెలుగు సినిమా, తెలంగాణ సినిమా. దీని మీద అంటే పెద్ద పెద్దవాళ్ళు కవులు వాళ్ళు వీళ్ళు, ఇది ఎప్పటి నుంచో తెలంగాణ సాహిత్యానికి తెలుగు సాహిత్యానికి ఉన్నది. అంత పెద్ద జోలికి నేను వెళ్ళను. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఒక బడ్జెట్ ఉంటుందిగా. అక్కడ ఇప్పుడు ఇక్కడ చిత్రపురి కాలనీ లాగానే అక్కడ కూడా 50 ఎకరాలు ఇచ్చేస్తే పనిచేసుకోవడంలో బిజీగా ఉంటారు కదా కొంత. కొన్ని స్టూడియోలకి జాగాలు ఇస్తే ఇవ్వాలిగా బడ్జెట్.